Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి తన 26వ పెళ్లి రోజున మరోసారి పెళ్లి చేసుకొని ఆ పెళ్లిని రిజిస్టర్ చేయించి హర్షవర్ధన్ ఆస్తిని మొత్తం దక్కించుకోవాలని అతిపెద్ద కుట్రకి ప్లాన్ చేస్తుంది రమాదేవి. ఆ ప్లాన్ని ఎవరికీ తెలియనీయకుండా కవర్ చేస్తూ అందరితో చాలా సంతోషంగా మాట్లాడుతూ తన పెళ్లి రోజుకి పని వాళ్ళందరికీ కొత్త బట్టల్ని అలాగే కోడళ్ళకి మంచి నగల్ని చేయించుకోమని చెప్తూ ఉంటుంది రమాదేవి. నిషా ఆలోచిస్తూ ఉంటుంది, ఒసే చామంతి, రేపు ఆంటీ అంకుల్ పెళ్లి రోజునాడే నీకు ఆ గుణకి నిశ్చితార్థం చేసేయడం గ్యారంటీ, అప్పుడు నా పీడ విరగడైపోతుంది అని అనుకుంటుంది నిషా. ఇటు రోజా మాత్రం, అత్తయ్య ఇంత హంగామాగా మళ్ళీ పెళ్లి రోజు జరిపించుకుంటున్నారు అంటే ఏదో కుట్ర పన్నుతున్నారు, అది నేను తెలుసుకోవాలి అని అనుకుంటుంది రోజా. చామంతి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. చంద్రికను చూస్తూ, అత్త రేపు అమ్మగారి పెళ్లి రోజు కదా, నువ్వేంటి ఇలా ఉన్నావు, నీకు కూడా అమ్మగారు కొత్త బట్టలు ఇవ్వలేదా అనగానే, అమ్మ చామంతి నా మనసు ఏమీ బాగోలేదు అని అంటుంది. ఎందుకత్తా, ఏమైంది? ఈ ఇంటి మంచి కోసం ఎన్నో చేస్తావు, ఈరోజు అయ్యగారు అమ్మగారు ఇలా ఉండడానికి కారణం నిజంగా నీ పూజలే అని నేను నమ్ముతాను. రేపు అమ్మగారు అయ్యగారు పెళ్లి రోజు కదా, నువ్వెందుకు ఇలా డల్గా ఉన్నావు అని అంటుంది చామంతి. ఇంతలో ప్రేమ్ వస్తారు. చామ్ చామ్, చందమ్మ డల్గా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? చీర. ఎప్పుడూ ఈ ముతక చీరలు కట్టుకోకు చందు, నువ్వు చాలా అందంగా ఉంటావు, ఈరోజు నీకొక మంచి బహుమతి ఇస్తాను అనగానే, బాబు నాకేమీ వద్దు అనగానే, ఏంటి నన్ను అమ్మకంటే ఎక్కువగా చూసిన నువ్వు ఇలా చీర కట్టుకోకూడదు, రేపు అమ్మా నాన్న పెళ్లి రోజు కాబట్టి నువ్వు కూడా అందంగా మంచి చీర కట్టుకోవాలి అని చెప్పి ఒక పట్టు చీరని ఇస్తారు ప్రేమ్. ఆ పట్టు చీరని చూసి చాలా మురిసిపోతుంది చంద్రిక. కానీ అదంతా తెలియనివ్వకుండా, బాబు ఇది అమ్మకివ్వండి అనగానే, నువ్వు నాకు అమ్మవే చందు అని చెప్పి అంటుంది. బాబు ఈరోజు మీరు మంచి పని చేశారు అని అంటుంది చామంతి. చామ్, రేపు అనుకోకుండా నీ మెడలో 3 ముళ్ళు వేసేస్తాను, అప్పుడు నాన్న అమ్మ అలాగే ఈ ఇంట్లో ఎవరు ఇక నీ పెళ్లి టాపిక్ నా పెళ్లి టాపిక్ అనేదే ఉండదు, మనిద్దరి పెళ్లి జరిగిపోతుంది. అలాగే ఆ నిషా ఇంటిని పట్టుకుని వేలాడుతుంది కదా, దానికి రేపటి నుండి బయటికి వెళ్ళే పని ఏర్పడుతుంది అని అనుకుంటారు ప్రేమ్. రమాదేవి ఇక అందరికీ చీరలు ఇవ్వడానికి ఇక చీరలన్నీ సెలెక్ట్ చేస్తుంది. ఏ చామంతి అని అంటుంది. ఆ అమ్మ అనగానే, పనులన్నీ ఎంతవరకు వచ్చాయి?
పూలని అందంగా డెకరేషన్ చేశావా? చంద్రికకి అన్ని రకాల వంటలు చేయమని చెప్పాను, అలాగే బయట కూడా ఆర్డర్ పెట్టాను. చంద్రిక కూడా ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదులే, ఇదిగో ఈ చీర రేపు కట్టుకోవాలి అనగానే, అమ్మా నాకు అనగానే, ఏ చామంతి నువ్వు ఇంట్లో పనిదానివి కాదా? నేను సంతోషంగా ఉంటే మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. రేపు హర్షకి నాకు మరోసారి పెళ్లి కాబోతుంది, అందుకే పని వాళ్ళకు కూడా మంచి చీరలు ఇస్తున్నాను, ఇదిగో అని చెప్పి ఇక చీరనిస్తుంది. ఇక రమాదేవి తెలియకుండానే తను పెళ్లి చేసుకుని మ్యారేజ్ సర్టిఫికెట్ కోసం ఇక అప్లికేషన్ పెడుతుంది రిజిస్టర్ ఆఫీస్లో. ఆ పేపర్ని కరెక్ట్గా చీరలో పెట్టేస్తుంది అనుకోకుండా. ఆ చీరనే కరెక్ట్గా చామంతి ఇక శ్యామల దగ్గరికి తీసుకువెళ్తుంది. అమ్మ నీకు అమ్మగారు చీరిచ్చారు అనగానే ఇక శ్యామల సరే అని ఊపుతుంది. ఇటు చామంతి చీరను ఓపెన్ చేయగానే అందులో రిజిస్టర్ ఆఫీస్ కాగితం కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. హర్షవర్ధన్ రమాదేవి అని చెప్పి ఇక రిజిస్టర్కి అప్లికేషన్ పెట్టిన పేపర్ ఉండడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది చామంతి. ఇదేంటి, అమ్మగారి పెళ్ళయి 25 సంవత్సరాలు దాటి 26వ సంవత్సరం వస్తుంది, మరి ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఎందుకు అంటే అమ్మగారు ఏదైనా చేస్తున్నారా? ఈ విషయం అయ్యగారికి చెప్పాలి. లేదు లేదు, ఈ పేపర్ని అయ్యగారి దగ్గరికి తీసుకువెళ్ళాలి అని చెప్పి ఇక చామంతి పరుగు పరుగున హర్షవర్ధన్ దగ్గరికి వస్తుంది. హర్షవర్ధన్ డైరీ చూస్తూ, చంద్రిక నీకికపై సంతోషాన్ని ఇవ్వబోతున్నాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే చామంతి అయ్యగారు అని అంటుంది. ఒక్కసారిగా డైరీని లోపల పెట్టేస్తారు హర్షవర్ధన్. ఎందుకు అయ్యగారు నన్ను చూడగానే ఆ రోజు నేను చదివిన డైరీని లోపల పెట్టేశారు అని చెప్పి అనుకోని, అయ్యగారు మీకు ఒక విషయం చెప్పాలి అనగానే ఏమైందమ్మా చామంతి అని అంటారు. ఇక రిజిస్టర్ పేపర్ని చేతిలో పెడుతుంది. ఆ పేపర్ని చదివిన హర్షవర్ధన్ ఒక్కసారిగా షాక్ అవుతారు. అయ్యగారు, అమ్మగారు మరోసారి మీ పెళ్లిని రిజిస్ట్రేషన్ చేయించాలనుకుంటున్నారు, ఎందుకయ్యగారు అని అంటుంది. ఇక హర్షవర్ధన్కి అర్థమవుతుంది. ఇది రమ నీ చీరలో పెట్టిందమ్మా అనగానే, అవునయ్య గారు, నిన్న కూడా ఎవరో లాయర్లతో అమ్మగారు జగదీష్ గారు మాట్లాడారు, కానీ ఒకవేళ ఆస్తి విషయంలో ఏదైనా అమ్మగారికి డౌట్ ఉందేమో, అందుకే ఇలా పెళ్లి రోజు నాడు పెళ్లిని రిజిస్ట్రేషన్ చేయించుకొని తను భార్య కాబట్టి ఆస్తి మొత్తం తను సొంతం చేసుకోవాలని ఇలా అనుకుంటున్నారేమో అనగానే, ఎస్ చామంతి నిజమేనమ్మా నువ్వు చెప్పింది, రమాకి డౌట్ వచ్చింది, అందుకే ఆస్తి కావాలని పెళ్లిని రిజిస్ట్రేషన్ చేయిస్తుంది అనగానే, సరే అయ్యగారు మీకు ఈ విషయం చెప్పాను, మీరు ఏం ఆలోచించుకుంటారో మీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతుంది చామంతి. రమా ఇప్పటిదాకా నువ్వు చెప్పిన మాటలన్నీ నమ్మి చంద్రికకి అన్యాయం చేశాను. కానీ ఇప్పుడు కూడా నీ చెల్లని పెళ్లిని మరోసారి పెళ్లి చేయించి రిజిస్టర్ చేయించి ఆస్తిని దక్కించుకోవాలనుకుంటున్నావా అంటే నాకంటే నీకు ఆస్తే ఎక్కువని మరోసారి రుజువు చేసావురమా. కానీ ఇప్పుడు నేను మాత్రం నీకు చెక్ పెట్టబోతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటారు హర్షవర్ధన్. తెల్లగా తెల్లవారుతుంది. రమాదేవి హర్షవర్ధన్ పెళ్లి రోజు వేడుకలు అంగరంగ వైభవంగా రమాదేవి ఇంట్లో మొదలవుతాయి. అందరూ చాలా టీవీగా మంచి మంచి నగలు అలాగే చీరలు కట్టుకొని చక్క రాయల్టీగా హాల్లోకి వస్తారు. చామంతి కూడా అందంగా చీర కట్టుకొని ఇక హాల్లోకి వస్తుంది. ప్రేమ్ మాత్రం చామంతిని చూసి, చామ్, ఈరోజు మన పెళ్లి జరగబోతుంది, కానీ అతిపెద్ద ట్విస్ట్ ముందుగానే అందరి ముందు ఉంచేశాను, కానీ పెళ్లి ఎలా జరుగుతుంది అన్నది సస్పెన్స్ అని చెప్పి అనుకుంటారు ప్రేమ్. ఇంటిలోనే చక్కగా డెకరేషన్ చేసి పూలతో ఇల్లంతా చాలా అందంగా రెడీ చేసి అలాగే కళ్యాణ మండపాన్ని కూడా ఇంట్లో పెట్టించి చాలా చక్కగా ఇల్లంతా అందంగా ముస్తాబు చేస్తారు. హర్షవర్ధన్ అలాగే రమాదేవి కేక్ కట్ చేస్తారు. రోజా, అరుణ్, ప్రేమ్ అలాగే అందరూ హర్షవర్ధన్ అలాగే రమాదేవికి ఇక పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తూ ఉంటారు. అక్కడి నుండి చంద్రిక చాలా బాధగా తన రూమ్లోకి వెళ్ళిపోయి తన పాత జ్ఞాపకాలు, హర్షవర్ధన్తో గడిపిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటుంది. గుణ త్రిపాఠి కూడా ఫంక్షన్కి వస్తారు. ఇక ప్రేమ్కి చాలా కోపం వచ్చినా నిషా మాత్రం కవర్ చేస్తూ ఉంటుంది. ఇక ఇటువైపు రమాదేవి గుణ త్రిపాఠికి ఒక విషయం చెప్తుంది. అంటే ఈరోజు నిశ్చితార్థం చేసుకోవాలా కానీ అనగానే హర్ష చచ్చినా ఈ పెళ్లికి ఒప్పుకోడు, అందుకే చామంతిని ఇంటి నుండి తీసుకువెళ్ళిపోయి గుడిలో పెళ్లి చేసుకొని ఇక్కడికి తీసుకురా అనగానే చామంతి నాతో పాటు రాదు కదా అని అంటారు గుణ. ఎలా వస్తుంది, నువ్వు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ తీసుకొచ్చావా అనగానే లేదంటీ మత్తు స్ప్రే ఉంటుంది కదా అది కొడితే చామంతి గుడిలో కళ్ళు తెరుస్తుంది అనగానే అది కళ్ళు తెరిస్తే ఊరుకుంటుందా, ప్రేమ్కి ఫోన్ చేస్తుంది, అది మెడలో తాలిబొట్టు కట్టేదాకా కళ్ళు తెరవకూడదు నిషా అనగానే సరే ఇది పెప్పర్ స్ప్రే అని చెప్పి అనగానే కాదు నా దగ్గర ఉందిలే, నేను ఖచ్చితంగా చామ్ని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాను, అలాగే రమాదేవి అమ్మగారి పెళ్లి రోజు కాబట్టి ఖచ్చితంగా ప్రేమ్ అలాగే అరుణ్ అందరూ ఇక్కడే ఉంటారు అని చెప్పి అంటూ ఉంటారు త్రిపాఠి గుణ. ఇక రమాదేవి వాళ్ళకి అసలైన ప్లాన్ చెప్పి హర్షవర్ధన్ దగ్గరికి వస్తుంది. ఇది ఇలా ఉండగా ప్రేమిచ్చిన చీరని చూసుకుంటూ ఉంటుంది చంద్రిక. తన కొడుకు తనకి ఇచ్చినట్టు చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక ఆ చీరని కట్టుకుంటున్న చంద్రిక దగ్గరికి వస్తుంది చామంతి. అత్త, ఈ చీర నీకు చాలా బాగుంది, అలాగే ప్రేంబాబు సెలక్షన్ చాలా బాగుంటుంది కదా అనగానే చూడు చామ్, ఒకటి మాత్రం నిజం, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రేమ్ని వదులుకోవద్దు అనగానే అత్త ఈ ఇల్లు మనకి జీవితాన్ని ఇచ్చింది, ఈ ఇంట్లో వాళ్ళకి అన్యాయం చేయకూడదు. అయ్యగారు నిన్ను నన్ను నమ్ముతున్నారు, అలాంటిది అయ్యగారు ప్రేమ్ని నేను ప్రేమిస్తున్నానని తెలిస్తే నమ్మకం పోయినట్టే కదా అని అంటుంది చంద్రిక చామంతి. చూడు చామంతి, ప్రేమ కంటే గొప్పది ఏదీ లేదు. నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించిన చిన్నబాబుని నువ్వు అన్యాయం చేయొద్దు అనగానే, అత్త దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది అనేలోపు గుణ వచ్చి ఇక మత్తు ఇంజెక్షన్, మత్తు కర్చీఫ్ ముక్కుకు పెడతారు. ఎవరు ఎవరు అని చంద్రిక అనేలోపు చామంతిని తీసుకుని వెళ్తూ ఉంటారు గుణ. ఇక చంద్రికకి ఏమీ అర్థం కాదు. ఇంతలో నిషా రమ దగ్గరికి వచ్చి చామంతిని తీసుకుని వెళ్ళిపోయారంటే నాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. ప్రేమ్ని ఎట్టి పరిస్థితిలోనూ చామంతి విషయంలో ఆలోచించకుండా మనం ఏదో ఒక పని చెప్పాలి అని చెప్తూ ఉండగానే ఇక చంద్రికకి కోపం వస్తుంది. మీ ఇద్దరు ఈ పని చేశారా, చెప్తాను అని చెప్పి పరుగు పరుగున హర్షవర్ధన్ దగ్గరికి వెళ్తుంది చంద్రిక. ఏమైంది చంద్రిక అనగానే, ఈరోజు నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నానని నీకు బాధ అనిపించచ్చు అనగానే, మన గురించి పక్కన పెట్టండి, చామ్ని అదిగో ఆ గుణ అని ఒక రౌడీ ఎత్తుకొని వెళ్తున్నారు, ఈ ఫంక్షన్కి వచ్చాడు అనగానే, నాకు అర్థం కావట్లేదు చంద్రిక, ఏమైందో చెప్పు అనగానే ఇక ప్రేమ్ చామంతి ప్రేమించుకున్న విషయం, అలాగే గుణాన్ని కావాలనే ఫంక్షన్కి పిలిచి ఇటువైపు నిషా రమాదేవి ఆడిన డ్రామా మొత్తం కళ్ళకు కట్టినట్టు చెప్తుంది చంద్రిక. ఒక్కసారిగా హర్షవర్ధన్ షాక్ అవుతారు. అంటే రమ ఇంతకి తెగించిందా? చెప్తాను చంద్రిక, నేనొక మాట చెప్తాను, నువ్వు దానికి ఖచ్చితంగా నాకు సహాయం చెయ్యి అనగానే, చామంతి ప్రేమ్ మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నారు, వాళ్ళ ప్రేమ గెలవాలి అనగానే, సరే చంద్రిక, ఖచ్చితంగా వాళ్ళ ప్రేమని నేను గెలిపిస్తాను. రమాదేవి మరోసారి పెళ్లి చేసుకోవాలని ఇదిగో ఈ తాలిబొట్టు కూడా కొనుక్కుంది అని చెప్పి అనగానే ఇంతలో ప్రేమ్ వస్తారు. చామంతిని ఆ త్రిపాఠి గుణ మత్తు ఇచ్చి తీసుకువెళ్ళిపోయారు ప్రేమ్ అనగానే, నానా నా చామంతినా అనగానే, నీ చామంతినే, ఈ ఇంటి చిన్న కోడలు చామంతి, నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించిన చామంతిని ఈ తాలిబొట్టు కట్టి ఇంటికి తీసుకునిరా అని అంటారు. ఇక చంద్రిక, అవును చిన్నబాబు, నాన్నకి అన్నీ చెప్పాను అనగానే, నాన్న నీ ఆశీర్వాదం ఉంటే ఆ దేవుడు ఆశీర్వాదం ఉన్నట్టే, నా చామ్ ఒంటి మీద చెయ్యి పడితే వాడు తలకాయ ఉండదు, ఈరోజు చామ్ని పెళ్లి చేసుకుని వస్తాను అని చెప్పి ఇక చాలా ధైర్యంగా గుడికి బయలుదేరుతారు ప్రేమ్. ఇక గుడిలో చామంతిని పెళ్లి చేసుకోబోతూ ఉంటారు గుణ. గుణకి ఇక సరి అయిన దెబ్బలు కొడుతూ ఇక మూతి ముక్కు ఏకమయ్యేటట్టు బ్లడ్ వస్తూ ఉంటుంది. త్రిపాఠికి కూడా బాగా బుద్ధి చెప్పి పోలీసులకి కంప్లైంట్ ఇస్తారు ప్రేమ్. ఇక చామంతి మత్తు వదలడంతో ఒక్కసారిగా ప్రేమ్ని హత్తుకుంటుంది. చామ్, ఇప్పటికైనా అర్థమైందా నిషా ఎలాంటి ప్లాన్ వేసిందో? గుణాకి నీకు పెళ్లి చేసి తన అడ్డు తొలగించుకోవాలనుకుంటుంది. అలాంటి నిషాకి సరైన సమాధానం ఈరోజే ఇప్పుడే ఇక్కడే చెప్తాను అనగానే, బాబు ఏం చేయబోతున్నారు అని అంటుంది చామంతి. చామంతి, ఈ తాలిబొట్టు ఎవరిదో తెలుసా అనగానే, బాబు తాలిబొట్టేంటి, ఎవరిదో ఏంటి అని అంటుంది చామంతి. ఇది మా నాన్న ఇచ్చారు. ఈరోజు మా అమ్మ మరోసారి పెళ్లి చేసుకోబోతున్నారు కదా, కానీ మన ప్రేమ నిజమైనది స్వచ్ఛమైనది తెలుసుకున్న మా నాన్న నిన్ను పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకురామన్నారు అనగానే, అయ్యగారు నన్ను పెళ్లి చేసుకోమన్నారా అనగానే, అవును చామంతి, అయ్యగారే చేసుకోమన్నారు. నిజంగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టయితే నా మీద ఒట్టు వేసి చెప్పు, ఈరోజు మన పెళ్లి జరగాల్సిందే అనగానే, బాబు మీరంటే నా ప్రాణం కానీ అనగానే, మనం ఎవరికి సమాధానం చెప్పాలి చామ్? మా నాన్నకి. మా నాన్నే మన ప్రేమని గెలిపించాలని చూస్తూ ఉంటే ఇంకా మూర్ఖంగా ఆలోచించద్దు అనగానే, ఇంతలో ఇక అమ్మవారి రూపంలో వస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు పూనకంలో జాతరలో చెప్పిన ఆవిడ, చూడమ్మా చామంతి, నిన్ను కోరి ఒక యువరాజే వచ్చినప్పుడు అది వెనక్కి పెట్టుకోకూడదు, మీ పెళ్ళి ఆ బ్రహ్మదేవుడే రాశాడు అని చెప్పేసరికి చామంతి ప్రేమ్ వైపు చూస్తుంది. పంతులు గారు ఇక అమ్మ కూర్చోండి అని చెప్పడంతో చామంతి మెడలో మూడు ముళ్ళు వేస్తారు. ప్రేమ్ దండలు మార్చుకుంటారు. చామ్, ఈరోజు నా భార్యవి, నేను చాలా సంతోషంగా నా ఇంట్లో అడుగు పెట్టిస్తాను అని చెప్పి చామంతి చెయ్యిని పట్టుకుని ఇక ప్రేమ్ ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక ప్రేమ్ కనిపించకపోయేసరికి నిషా అంటుంది, ఆంటీ చూసారా, ప్రేమ్ ఒకవేళ చామంతిని కాపాడతాడేమో అనగానే, నిషా ఇంకొక గంటలో నాకు అంకుల్కి పెళ్ళి, ముందు నా పెళ్ళి జరిగిపోని అప్పుడు నీ సంగతి చూస్తాను అని చెప్పి హర్ష పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది అనగానే, రమా ఒక్క 5 మినిట్స్ అంటారు హర్షవర్ధన్. ఇక చామ్ ప్రేమ్ ఇద్దరు పెళ్లి చేసుకుని కుడికాలు పెట్టి ఇంటికి వస్తూ ఉంటారు. ప్రేమ్ అని అరవగానే, రమా ఈరోజు మన పెళ్లి రోజని ఇంట్లో అందరికీ పెద్దగా విందు ఏర్పాటు చేశావు, కానీ ప్రేమ్ చామంతి పెళ్లి చేసుకున్నారు. చూడండి, ఇక్కడ అందరూ నా కొలీగ్స్, నా చుట్టాలు, నా మంచి కోరుకునేవారు, కానీ ఒక పని పిల్లని నా కొడుకు పెళ్లి చేసుకున్నందుకు నేను గర్వపడుతున్నాను అనగానే, ఏ రమా నువ్వు నాకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నావు, కానీ ప్రేమ్ మనకి సర్ప్రైజ్ ఇచ్చారు. అలాగే ఇంట్లోనే కళ్యాణ మండపం ఉంది కాబట్టి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అనగానే హర్ష అని చెప్పి లోపలికి వెళ్తుంది రమాదేవి. ఇక హర్షవర్ధన్ రమ వెనకాల వెళ్తారు. ఏమైంది రమా, నీకు ఏమైంది హర్ష, అసలు ఆ చామంతి ప్రేమ్ పెళ్ళేంటి అనగానే, నువ్వు ఒకప్పుడు నా దగ్గర పనిచేసేదానివి కదరమా, నిన్ను ఈ ఇంటికి ఇల్లాల్ని చేశాను, కానీ ఒకటి మాత్రం నిజం, నా మీద ఒట్టేసి చెప్పు రమా, నువ్వు మరోసారి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు, దేనికోసం? నా కోసమా ఆస్తి కోసమా అని అంటారు. అంటే అనగానే చంద్రిక అని పిలుస్తారు. చంద్రిక వస్తుంది. చంద్రిక, నేను కావాలా ఈ ఆస్తి కావాలా? రమా, నీకు ఒక ప్రశ్న వేస్తాను, ఆస్తి మొత్తం నీకు రాసిస్తాను, చంద్రికతో పాటు నేను ఎక్కడికైనా ప్రశాంతంగా వెళ్ళిపోతాను, నీకు ఓకేనా అనగానే అయ్యో హర్ష అంటే అనగానే, చూడండి నిజం చెప్పాలంటే కోట్లు వాల్యూ అయినా ఈ ఆస్తి పాస్తులు నాకొద్దు, మీరు మళ్ళీ నా దగ్గరికి వచ్చేయండి అని చెప్పి చంద్రిక అంటుంది. ఇక డ్రామా లాపవే, అయినా హర్ష నువ్వేంటి మన పెళ్ళి అనగానే రమ చెప్పు, మన పెళ్ళిని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది అంటే ఆస్తి నీకు కావాలి. చూడు రమా, నీ బుద్ధి నాకు ముందే తెలిసింది, కానీ చామ్ ప్రేమ్ పెళ్ళి కూడా జరిగిపోయింది. ఇప్పుడు నువ్వు ఏదైనా మాట్లాడినా చంద్రిక నా భార్య అని అందరి ముందుకి తీసుకువస్తాను, అప్పుడు నీ పరిస్థితి ఏంటి అన్నది నీకే తెలుస్తుంది అని చెప్పి హర్షవర్ధన్ రమాదేవికి గట్టిగానే బుద్ధి చెప్తాడు. ఇక ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది రమాదేవి. చామంతి ప్రేమ్ పెళ్లిని ఇక రోజా అరుణ్ అందరూ ఒక్కసారిగా వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతారు. నిషా కోపంతో రగిలిపోతూ ఉంటే హర్షవర్ధన్ అంటారు, ఆడపిల్లకి అనుకువ ఆవేశం అనేది ఖచ్చితంగా ఉండాలి, కానీ నీలా అనుమానించే మనిషిని నా కోడలుగా చేసుకోను. చూడమ్మా, ప్రేమ్ చామంతి ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. ఇక నువ్వు ఈ కుట్రలు కుతంత్రాలు ఆపేసే. గుణాకి చామంతికి పెళ్లి చేయాలని నువ్వు ఆలోచించావు, కానీ నిజమైన ప్రేమ గెలిచింది అని అంటారు హర్షవర్ధన్. ఇక చామంతి చాలా ప్రేమగా ప్రేమ్ వైపు చూస్తుంది. ఇద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా పంతులు గారు ఆ ఇంట్లోనే జరిపిస్తారు. చంద్రిక హర్షవర్ధన్ వాళ్ళిద్దరినీ దీవిస్తూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.